శ్రీకాకుళం జిల్లా పలాస ఉద్దానం ప్రాంతానికి ఎయిర్పోర్ట్ కార్గో ప్రాజెక్టుకు యువత స్వాగతం పలుకుతోంది. విశాఖపట్నం సీఐఐలో భాగస్వామ్యంలో ఒప్పందం కుదరడంతో మరో అడుగు ముందుకు పడిందని పలువురు యువకులు ఆనందం వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిర్ణయానికి పలాస నియోజకవర్గంలో పలు గ్రామాలకు చెందిన యువత హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నారు. పలాస నియోజకవర్గానికి ఎయిర్పోర్ట్ కార్గో ప్రాజెక్టును మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి పలాస యువత తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఉద్దానం ప్రాంత అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తూ ఈ కీలక ప్రాజెక్టును ముందుకు తీసుకువచ్చిన కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు ఆ యువత ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వ నిర్ణయాన్ని అభినందిస్తూ ఈ మేరకు పలాస ఆర్డీఓకు పలువురు యువకులు వినతి పత్రం అందజేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష కృషి ఫలిస్తోందన్నారు. ఎయిర్పోర్ట్ నిర్మాణంపై అనవసర అపోహలను తొలగిస్తూ ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి మ్యాప్ విడుదల చేయలేదని, ప్రజల ఇళ్లకు హాని కలగకుండా ప్రాజెక్ట్ అమలవుతుందని ఆర్డీఓ భరోసా ఇచ్చారు. ఈ ప్రాజెక్టు ద్వారా పలాస ఉద్దానం ప్రాంత యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు విస్తారంగా లభిస్తాయని ఆర్డీఓ, ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సంతోష్ కుమార్ పండా, రాష్ట్ర కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ మండల అధ్యక్షులు దుర్యోధన, రాష్ట్ర financial director Dasari Tatarao, Palasa A M C director Killi Balakrishna, Batakala Bhaskarrao, legal cell advocate Paila Chittibabu, Naveen Yadav, Telugu యువత వజ్రపు కొత్తూరు నాయకులు కొనారి కిరణ్ కుమార్, మండల ప్రధాన కార్యదర్శి సాలిన మాధవరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బమ్మిడి కర్రయ్య, పిఏసి నాయకులు లబ్బర్ రుద్రయ్య, తమరియా భాస్కర్, అలాగే పాతిని ధనలక్ష్మి, నీలవేణి, వాసవి కడియం, రౌతు చిరంజీవి, బొడ్డపాడు చిరంజీవి, నీల వసంత్, వసంత్ అభి, లంబాడా రోహిత్.